Hi students, Aditya L1 ISRO భారత అంతరిక్ష పరిశోధన సంస్థ సూర్యుని మీదికి పంపినటువంటి మొట్టమొదటి కృత్రిమ ఉపగ్రహం ఆదిత్య L1. సూర్యునికి భూమికి మధ్యన గురుత్వాకర్షణ బలం శూన్యమైనటువంటి బిందువులను లెగ్రాంజీ పాయింట్స్ అంటాం. అవి L1, L2, L3, L4, L5, 5 Lagrange points ఉన్నాయి. ఆ 5 లెగ్రాంజీ పాయింట్స్ లో అంతకుముందే 1995లో నాసా సోలార్ హీలియోస్ఫెరిక్ అబ్జర్వేటరీ సోహోను పంపింది. అదే విధంగా 2021 డిసెంబర్ 25న European Space Agency James Webb telescope ను పంపింది. అదే విధంగా భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో ఆదిత్య L1 PSLV C-57 ద్వారా 2023 సెప్టెంబర్ 2న సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుండి L1 1 పంపింది. ఎందుకు పంపింది అంటే ప్రతి 11 సంవత్సరాలకు ఒకసారి సూర్యునిలో ఉన్నటువంటి అయస్కాంత క్షేత్రం రివర్స్ అవుతుంది. దీన్ని సోలార్ మ్యాక్సిమం అంటాం. ఈ సూర్యుని యొక్క అయస్కాంత క్షేత్రం రివర్స్ అయినప్పుడు ఆ సూర్యుని నుండి సోలార్ విండ్ వస్తుంది అనమాట. దీని వల్ల భూమి మీద అందమైన కిరణాలు ఏర్పడతాయి. So coronal mass ejection CME వస్తుంది అనమాట. దీని వల్ల వెళ్ళేటటువంటి శాటిలైట్లకు, రాకెట్లకు వాటి మార్గం అగుపించదు అనమాట. అదే విధంగా అతి ప్రమాదకరమైనటువంటి సోలార్ ఫ్లేర్స్ వస్తాయి అనమాట. ఈ సోలార్ ఫ్లేర్స్ ఏ సిటీ గుండా అయితే వెళ్తాయో ఆ సిటీలో ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ పరికరాలు పనిచేయవు. ఇలాంటి డేంజరస్ కిరణాలు సూర్యుని నుండి వస్తున్నాయి కాబట్టి వాటి వల్ల ఉన్నటువంటి ప్రమాదాన్ని తెలుసుకోవడం కోసం భారతదేశం ఆదిత్య L1 Lagrange point 1 కి పంపింది. చూస్తూనే ఉండండి మీ physics Ramesh sir. Thank you.